Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్టు శ్రీ హరిప్రియ గారు ఉన్నారు. హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మునుపు శివుని అవతారాలు చెప్పారు, 10 రకాల అవతారాలు చెప్పారు, దశావతారాలు. ఇప్పుడు రూపాలు వర్ణిస్తా అన్నారు. ఆ రూపాలు వర్ణించండి అమ్మా.
అయితే శివుడు ఒక్కొక్క అవతారం ఎత్తినా, ఒక్కొక్క రూపం ఎత్తినా అది మానవాళి శ్రేయస్సు కోసము, ఏదో ఒక సందేశాన్ని ఇవ్వడం కోసము, వారి కష్టాలను తీర్చడం కోసము భగవంతుడు ఏ అవతారం ఎత్తినా మన కోసమే, మన కోసమే, మంచి కోసం అనమాట, లోక కళ్యాణార్థం అనమాట.
అవును కదా, మన కోసమే కదా, మన మంచి కోసమే కదా, లోక కళ్యాణార్థం.
అందులో మొదటగా ఇప్పుడు మనం ఒక అవతారం గురించి చెప్పుకుందాము.
చెప్పండి.
అవతారము రూపము రెండు ఒకటి.
రెండు.
అయితే దీనిలో పిప్పలాదుడు జననం అనమాట. పిప్పలాదుడు శివుడు అనమాట. అయితే ఈ శివుడు దధీచి మహర్షి ఇంటిలో పిప్పలాదుడు అనే పేరుతో పిల్లవాడిగా పుడతాడు. ఈయన పుట్టే సమయానికే దధీచి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఇంట్లోంచి వెళ్ళిపోయాడో భార్య గర్భవతి. భార్య గర్భవతి అవ్వంగానే మరి పిల్లవాడిని కనేసి ఏం చేస్తుందంటే ఆ సమయం వరకు ఉండి పిల్లవాడిని కనేసి పిల్లవాడిని కూడా అడవిలో వదిలేసి, ఓ చెట్టు కింద వదిలేసి ఆమె కూడా భర్తను అనుసరించి వెళ్ళిపోతుంది దైవకార్య నిమిత్తంగా. అయితే ఈ పిప్పలాదుడు ఈ ఒంటరి వాడైపోయాడు, పసిబిడ్డ. చుట్టుపక్కల ఉండే వనదేవతలు అనుకోండి, జంతువులు, వీళ్ళందరూ కలిసి ఈ పిల్లవాడిని పోషించడం మొదలుపెట్టారు. అయితే కొంత సమయం వచ్చేటప్పటికి, 12 ఏళ్ళు వచ్చేటప్పటికి నారదుడు ఆ మార్గంగా వెడుతూ పిప్పలాదుడిని కలిశాడు. పిప్పలాదుడిని కలిసినప్పుడు పిప్పలాదుడు, ఎవరయ్యా మీరు అంటే, నేను నారదుడిని, నిన్ను పరామర్శించడం కోసం వచ్చాను అని చెప్తాడు. చెప్పినప్పుడు ఏమిటి నీ కష్టాలు అని అనగానే, నేను చిన్నప్పుడు తండ్రి ముఖం చూడలేదు, తల్లి నన్ను పుట్టించి అంటే జన్మ ఇచ్చిన తర్వాత వదిలేసి వెళ్ళిపోయింది, ఏమిటి నాకు ఈ దుస్థితి, ఎందువల్ల కలిగింది అని చెప్పేటప్పటికీ అప్పుడు నారదుడు దివ్యదృష్టితో చూసి చెప్తాడు, నీకు శని భగవానుడు ఏల్నాటి శని ప్రభావం నీ మీద పడింది, అందువల్ల నీకు తల్లిదండ్రులను కోల్పోయావు నువ్వు. అంటే మరి దీనికి మార్గం ఏమీ లేదా అంటే, ఉన్నది, నువ్వు ఒక హోమం చేస్తారు ఋషీశ్వరులు, ఆ హోమంలో నువ్వు పాల్గొను, పాల్గొన్న తర్వాత మళ్ళా నేను వచ్చి నిన్ను పరామర్శిస్తాను అని చెప్పి వెళ్తాడు.
అయ్యయ్యో.
అప్పుడు ఆ అరణ్యంలోనూ హోమం చేస్తూ మహర్షులు కూర్చుని ఉంటారు. ఆ కూర్చున్న సమయానికి పిప్పలాదుడు అక్కడికి వెళ్తాడు. అనుకోకుండా ఆ హోమగుండం దగ్గర స్వామివారికి శని స్తోత్రం వచ్చేస్తుంది.
శని స్తోత్రం.
శని స్తోత్రం అప్రయత్నంగా స్వామివారి నోటంట, అంటే పిప్పలాదుడు నోటి వెంట వచ్చేస్తుంది. అప్పుడు శని భగవానుడు వస్తాడు. వచ్చిన తర్వాత ఈయన శపించడానికి శనిని శపించబోతుంటాడు. శనిని శపించబోతున్నప్పుడు, నీవు పట్టడం వల్ల నాకు తల్లిదండ్రులు దూరమయ్యారు కాబట్టి
నిజమే కదా, పాపం.
హ్మ్.
కాబట్టి నేను నిన్ను శపిస్తున్నాను అని చెప్పేటప్పటికీ ఈ మహర్షులందరూ నాయనా అటువంటి అకృత్యానికి పాల్పడకు, ఆయన ధర్మం ఆయన చేశాడు, కాబట్టి ఇందాక నీ నోటి వెంట ఏ స్తోత్రాలు వచ్చాయో ఆ స్తోత్రాలు కనుక ఆ చిన్న వయసులో ఉన్నప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ చదివినట్టయితే ఈ పసి వయసులో ఉండే పిల్లలకు శని సంబంధిత దోషాలు కానీ బాధలు కానీ లేకుండా ఉండేలాగా వరమిస్తాడు శనీశ్వరుడు.
హుహుహు.
అందుకే పిప్పలాద కృత శని స్తోత్రం అని మనకి చాలా ఫేమస్ అది.
అవునండి. అవునవును. చాలా అవును. చాలా.
అది ఏలినాటి శని ప్రభావం వాళ్ళ యొక్క జాతకంలో కనుక చిన్నపిల్లలు కనుక ఉంటే తల్లిదండ్రులు అంటే శనీశ్వరుడు ఎలాగా ఇచ్చాడు, నేను బాధలు పెట్టను 12 ఏళ్ళలోపు
హ్మ్. హ్మ్. తల్లిదండ్రులు లేరనుకోండి. ఇప్పుడు పిప్పలాదులకి లేరన్నారు. మరి ఎవరు చేస్తారు ఆ స్తోత్రాన్ని? ఎవరు చేయగలరు?
అంటే ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు చేయాలి, లేదు ఇంక ఎవరూ లేరు అని అనుకున్న వాళ్ళకి ఆ స్వామి చెప్పాడు ఏమని, నేను 12 ఏళ్ల అంటే 12 వర్షాల వరకు శని బాధలను ఈ చిన్న పిల్లలకి కలగనివ్వను అని వరం ఎలాగా ఇచ్చాడు, వరం ఇచ్చాడు.
ఓహ్! ఇచ్చాడు వరం. హ్మ్.
ఎందుకంటే శాపానికి గురవుతాడేమో అని భయమేసి ముందుగానే నేను ఆ వరం ఇచ్చేస్తున్నాను పిప్పలాద అని చెప్పి శనీశ్వరుడు వరం ఇచ్చేశాడు.
ఆ! ఆ! హ్మ్.
ఆ వరం కోసమే పిప్పలాదుడు శివుడు పిప్పలాదుడుగా వచ్చాడనమాట.
ఆ వరం తీసుకోవాలని శివుడే, సాక్షాత్తు శివుడే.
సాక్షాత్తే శివుడే పిప్పలాదుడుగా అవతారం ఎత్తి రూపం తీసుకుని శని నుంచి ఈ వరం తీసుకోవాలి అని.
ఆహా!
మరి చిన్నపిల్లలకి ఎవరు చేస్తారు? పెద్దవాళ్ళం పరిహారం చేసుకుంటాము, చిన్నపిల్లలకి తెలీదు.
అవును కదా!
వాళ్ళు విపరీతమైన బాధలు పడ్డా కానీ వాళ్ళకి తెలీదు, మనం తట్టుకోగలుగుతాము, పసిపిల్లలు ఏం తట్టుకోగలుగుతారు?
తెలీదు. వాళ్ళకి తెలీదు. అవునవును. అవును.
అందుకని ఈ పసిపిల్లలకి ఈ బాలారిష్టాలు కానీ ఈ శనిపీడలు కానీ ఉండకుండా ఉండేందుకు ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రజలకు కలిగించాలని పిప్పలాద రూపం, పిప్పలాద అవతారం చెందాడనమాట మన కోసము.
మన కోసమే.
ఇది పిప్పలాద యొక్క రహస్యము. 16 సంవత్సరాల లోపు వారికి 16 ఏళ్ళు వచ్చే వరకు జాతకంలో ఏలినాటి శని ప్రభావం పిల్లలకి ఉండదు, ఉండదు, ఉండదు.
హ్మ్. ఉండదు. 16 ఏళ్ల వరకు ఉండదు. హ్మ్.
అంటే ఇటు తల్లిదండ్రులకు కూడా పీడనివ్వడు,
ఇవ్వడు. హ్మ్.
వాళ్ళకి పీడలు ఉండవన్నమాట.
హ్మ్.
16 ఏళ్ల తర్వాత నుంచి ఇంకా పెద్దవాళ్ళు అయిపోతారు కాబట్టి ఇంకా అక్కడి నుంచి ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది.
హ్మ్. ఇక మొదలు. హ్మ్.
తరువాత నందీశ్వరుడి అవతారం, నందీశ్వరుడు అవతారం చెందాడు.
శివుడు నందీశ్వరుడిగా అవతారం చెందుతాడా?
దాన్నే ఎద్దు
రూపం. రూపం చెందుతాడు.
రూపం చెందుతాడు. నంది లేదా ఎద్దు శివుడు వాహనంగా మనకి అందరికీ తెలిసిందే.
అవును.
అయితే మనకి దేశంలో నందీశ్వరుణ్ణి ఎప్పుడు పూజిస్తారు?
అంతవరకు తెలుసు.
సంక్రాంతి సమయంలో.
అవునవును.
సంక్రాంతి సమయంలో అంటే ఈ ఎద్దు అనేది లేకపోయి ఉండుంటే మానవాళికి భుక్తి ఉండేది కాదు.
అవును. ఆ! భుక్తి లేదు. అవును గదండీ. సాగు చెయ్యాలంటే ఎద్దుల్ని పెట్టే కదా!
ఎద్దులు ఉండాలి కదా,
ఇది కట్టి ఎళ్తూ ఉంటారు. దున్నుతూ ఉంటారు భూమిని.
భూమిని దున్నుతూ ఉంటారు.
హ్మ్.
గతంలో మీకు ఒక చిన్న కథ చెప్పే ఉంటాను, ఇప్పుడు మళ్ళా దాన్ని ఒకసారి పునఃప్రస్తావన చేద్దాము.
హ్మ్.
ఏంటంటే నందీశ్వరుడు ఒక కోరిక శివుణ్ణి కోరతాడు. ఏమని? నేను భూలోకం వెళ్ళి వస్తాను 7 రోజుల్లో, అంటే యాక్చువల్గా ఒక రోజు వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పబోయి 7 రోజులు భూలోకంలో ఉంటాను, ఒకరోజు కైలాసంలో ఉంటాను అని నాలుక మడతపడి తీసుకున్న కోరిక కోరతాడు, పొరపాటున కోరతాడు.
హ్మ్. ఆ! పొరపాటున. ఆ!
ఆ కోరిక ఏమిటంటే తదాస్తు అనగానే అప్పుడు ఆయన మళ్ళా రికలెక్ట్ అవుతాడు. చూడండి, కుంభకర్ణుడు నిద్ర కావాలి అని ఎలాగైతే తప్పగా కోరుకున్నాడో ఈయన కూడా అలాగా ఒకరోజు వెళ్ళొస్తాను అనబోయి 7 రోజులు అంటే మిగతా రోజులంతా భూమి మీద ఉంటాను, ఒకరోజు మాత్రమే కైలాసంలో ఉంటాను అని పొరపాటు కోరుకోవడం వల్ల ఆ ఎద్దు రూపంలో ఉన్న నందీశ్వరుడు, నందీశ్వర రూపంలో ఉన్న ఎద్దు మన మానవాళికి పంటల రూపంలో అంటే పంటలకి సహాయం చేయడం కోసం అన్నట్టుగా భూమి మీద అవతారం తీసుకున్నాడు.
ఆ! ఆ! హ్మ్.
ఈ రూపము ఒకటి అనమాట, నందీశ్వరుడి అవతారము నంది రూపము అంటారు.
ఆ!
అయితే దీనికి నాలుగు చేతులు కలిపి ఉండి 2 చేతులతో అంటే నాలుగిట్లో 2 చేతులతో గొడ్డలి జింక పట్టుకుని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ అవతారంలో ఉన్న శివుడు
గొడ్డలి, జింక.
2 చేతులు కలిసి ఉండి, 2 చేతులు అంటే 4 చేతులు ఉంటాయి కదా, 2 చేతుల్లో గొడ్డలి ఒకటి, జింకని ఒకటి కలిపి పట్టుకుంటాడు.
ఆ! అవునవునవును. హ్మ్. హ్మ్.
ఇది నందీశ్వరుడి యొక్క అవతారం, శివుడి రూపంలో ఉన్న నందీశ్వరుడి అవతారము.
హుహుహు.
తరువాత వీరభద్ర అవతారము.
వీరభద్రుడు తెలుసు అందరికి.
ఆ కథ మనకి తెలిసిందే కదా, సతీదేవి వాళ్ళు పుట్టింటికి రావడము, అది ఒక అవతారం వీరభద్రుడు.
అవునండి. అవునవును. ఆ!
కొంతమందికి ఇంటికి ఎలవేల్పు వీరభద్రుడు కూడా ఉంటాడు,
వీరభద్రుడు. ఆ! వీరభద్రుడు చాలా మందికి గ్రామాల్లో ఇలవేల్పు.
గ్రామాల్లో ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఇంటి ఎలవేల్పులు కూడా వీరభద్రుడుగానే ఉంటుంటారు.
ఆ! హ్మ్.
అది ఒక అవతారము. అయితే వీరభద్రుడుగా అయ్యవారు అవతారం తీసుకున్నప్పుడు రుద్రకాళీగా అమ్మవారు అవతారం తీసుకుంది.
హ్మ్. రుద్రకాళి.
రుద్రకాళీగా వీరభద్రుడు కూడా మహా కోపిష్టి కదా,
కాళీ అవతారం. అవునవును. చాలా అసల బాగా ఉద్రేకంగా వీరభద్రుడు అంటే.
విపరీతమైన కోపము, విపరీతమైన ఆవేశము ఆయనకి.
అవునవును.
అలాగే అవతారం తీసుకున్న అమ్మవారు కూడా రుద్రకాళీగా ఆ స్వామితో పాటు జన్మం తీసుకుందనమాట, అంటే అవతారం ఎత్తిందనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇది శివుడి యొక్క అవతారంలో తీవ్రమైన అవతారము, శాంత అవతారం కాదు, విపరీతమైన తీవ్రత కలిగినది, కోపం కలిగిన అవతారం అన్నమాట.
హ్మ్.
అయితే ఈ అవతారాలతో మనకి ఆ స్వామివారు ఎలా కనబడతారు అంటే పుర్రెల దండను మెళ్ళో వేసుకున్నట్టు.
హ్మ్. పుర్రెల దండను వేసుకొని రౌద్రంగా.
పుర్రెల దండను ఆ స్వామి రౌద్రంగా పుర్రెల దండను ఆ స్వామి మెడలో ధరిస్తాడు.
హ్మ్.
ఇది అవతారానికి గుర్తు అన్నమాట.
గుర్తు. హ్మ్.
అయితే భయంకరమైన ఆయుధాలను స్వామి చేత్తో పట్టుకుంటాడు.
అమ్మబాబోయ్!
ఒక చేత్తో నిప్పు, నల్లగా ఎర్రని కళ్ళతో, పుర్రెల దండతో ఆ స్వామి దర్శనమిస్తాడనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దీంతోనే ఈ అవతారంతోనే, ఇట్లాంటి అవతారంతోనే దక్షుడి దగ్గరికి వెళ్ళి దక్షుడి యొక్క తలను నరికేసి, అప్పుడు మనకి తెలిసిందే కదా కథ, మళ్ళా అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఇది వీరభద్రుడి అవతారము.
హ్మ్. ఆ! అవును. అందరికీ తెలిసిన విషయం. దక్షయజ్ఞాన్ని సమూలంగా నాశనం చేస్తాడు, ధ్వంసం చేస్తాడు.
ధ్వంసం చేస్తాడు అనమాట. తర్వాత అవతారము భైరవ అవతారము.
భైరవ అవతారం.
భైరవ అవతారము అంటే శివుడు, బ్రహ్మ, విష్ణువు వీళ్ళు ముగ్గురు ఆధిపత్యం కోసం పోరాటం జరుగుతున్న సమయంలో బ్రహ్మ యొక్క ఆధిపత్యం మనకు ఆ కథ మనకి తెలిసిందే అందరికీ.
అవును. ఆ! తెలుసు. అందరికీ తెలిసిన కథే.
నేను ఆ సమయంలో ఈయన భైరవుడు అవతారము రూపము ఎత్తుతాడనమాట.
ఆ! ఆ! ఆహాహా!
అయితే ఈ రూపంలోనే బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికేశాడు.
ఈ రూపంతో.
ఈ రూపంతోనే బ్రహ్మ యొక్క, అంటే బ్రహ్మకి అహంకారం పెరిగిపోయి నేను లేకపోతే సృష్టి లేదు, నేను చేస్తేనే స్థితి కానీ లయం కానీ అవుతుంది అని కొంచెం మనం జనరల్గా అనుకుంటూ ఉంటాం కదా, ఎవరైనా ఏదన్నా పని చేసినప్పుడు తలకి పొలకి కళ్ళు నెత్తికెక్కాయి, పొగరు తలకెక్కింది అని అంటుంటాం కదా.
హ్మ్. అవును. లేదు. కళ్ళు నెత్తికెక్కినియి అంటారు. అవునవును.
అంటే తలలోకి పెడుతుంది అనమాట, పొగరు తలలోకి పెడుతుంది.
పొగరెప్పుడు తలలోకెళ్తుంది. అందువల్ల ఆ తలనే తీసేశారు.
ఐదో తలని తీసేశాడు. ఆ తీసేసినందుకు గాను స్వామికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అది వేరే కథ, మళ్ళా తర్వాత ప్రస్తావన చేద్దాము.
ఆ!
అయితే ఈ పాతకం చుట్టుకున్నందుకు గాను దానికి మరి భగవంతుడైనా మనిషి అయినా కర్మను అనుభవించాల్సిందేగా.
ఆ! తప్పకుండా.
అది ఎవరిని తీసేది లేదు, కర్మ అది కంపల్సరీ, అందరూ అనుభవించి తీరవలసిందే.
అంతే నిజమే. అవును.
అయితే అందుకు ప్రత్యామ్నాయంగా ఈ భైరవ రూపంలో ఉన్న శివుడు బ్రహ్మ యొక్క పుర్రెను ఇదిగా చేతిలో భిక్షపాత్రగా ధరించాడనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మకపాలంలో ఆ స్వామి యొక్క బ్రహ్మ యొక్క తల తెగిపడింది.
హ్మ్.
ఆ తలని మనం బ్రహ్మకపాలంలో పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఆ పుర్రె ఉంది కదా, స్వామి యొక్క పుర్రె, దాన్ని స్వామి భిక్షాటన కోసం వాడతాడనమాట.
హ్మ్. హ్మ్.
తర్వాత అశ్వత్థామ అవతారం కూడా శివుడిదే.
అశ్వత్థామ అవతారం. ఇది అసలు మేము అస్సలు వినలేదండి.
అశ్వత్థామ అవతారం కూడా వినలు ఎవరికి తెలియదు కూడా.
అసలు వినలేదు, అసలు ఎప్పుడూ వినలేదు.
శివాని ఒక్కసారి గొంతెత్తి మనసులో పిలిస్తే కనుక రాకుండా ఏ దేవుడు ఉండడు, మన పిలుపులోనే దోషం అంతే.
చాలా కరెక్ట్. ఆ! ఆ! హ్మ్.
అయితే అశ్వత్థామ అవతారం ఎలాగంటే, క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు మనకి అందరికీ తెలిసిందే ఏమిటి, ఇది వచ్చింది, అమృత అన్ని రకాలు వస్తున్నాయి, ఉచ్చైశ్రవం అనే గుర్రము, ఐరావతము, ఇవన్నీ వస్తుండ, ధన్వంతరి, ఇలా అన్నిటితో పాటుగా విషం గరళం కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్. వచ్చింది.
అది ఎవరు తాగాలి ఎవరు తినాలి అనే సంశయం మీమాంసలో మరి అందరికీ పాపం ఈయనే కదా, ఈయనకే ఆ తీసుకుంటాను అని చెప్తాడనమాట.
హ్మ్. హ్మ్.
ఆ చెప్పే క్రమంలో విషము భూలోకంలోకి పడకూడదు, ఒక అంటే గొంతులోకి వెళ్ళాలి.
హ్మ్. ఆ! ఆ!
ఆయన తీసుకునేటప్పుడు ఒక చుక్క భూమి మీదకి పడబోతున్న సమయంలో విష్ణుమూర్తి ఆ ద్రోణాచార్యుడిగా అంటే పట్టుకుని భూమి మీద ద్రోణాచార్యుడిగా పుడతాడు.
ఆ! విష్ణుమూర్తి
మనం ఇప్పుడు తాగుతున్నప్పుడు, ఏదైనా తాగుతున్నప్పుడు ఓ చుక్క అటు ఇటు తుంపర్లు పడతాయిగా,
ఆ! పడుతున్నప్పుడు గబుక్కున అవునవును.
అది మొత్తం అంతా వెళ్ళదు, ఏదో చిన్న చిన్న స్ప్లిట్స్ అవుతాయి.
అవునవును.
ఆ స్ప్లిట్ అయిన సమయంలో ఒక చుక్క భూమి మీద పడబోతోంది.
ఆ!
భూమి మీద పడబోతున్నప్పుడు మరి భూలోకమంతా ఇదవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయన విష్ణుమూర్తి ఏం చేశాడంటే దాన్ని పట్టుకునే ప్రయత్నం చేసి ద్రోణాచార్యుడిగా పుట్టేసి ద్రోణాచార్యుడి కొడుకే శివుడి రూపం అశ్వత్థామ.
హ్మ్. హ్మ్. అశ్వత్థామ.
అశ్వత్థామ.
ఆ!
అప్పుడు ఈ అశ్వత్థామకి అంటే వరం ఇచ్చాడు. ఏమని?
ఏమని?
ఈ పట్టుకున్నందుకు గాను విష్ణుమూర్తికి ఏమని వరం ఇచ్చాడు?
హ్మ్.
నువ్వు ద్రోణాచార్యుడిగా పుడతావు కాబట్టి నీకు నేను కొడుకుగా పుడతాను.
హ్మ్.
అశ్వత్థామ.
హ్మ్.
మళ్ళా చూడండి, ఆ అశ్వత్థామే కృష్ణుడి చేతిలో మళ్ళా శాపం తీసుకున్నాడు.
అబ్బబ్బబ్బా!
అసలు దేవుడి లీలలు అంతులేదు, చెప్పుకున్న కొద్దీ చాలా ఎంత ఇదిగా ఉంటుంది
అసలు ఈ లీలలుకి అంతు లేదసల. అంతు లేదు. చాలా చాలా ఎన్ని ఉన్నాయండి, ఎన్ని ఉన్నాయండి పురాణాల్లో, ఉపనిషత్తుల్లో, వేదాలలో.
పురాణాల్లో. అది ఇవన్నీ ఈ గని, ఈ ఖనిజాన్ని, ఈ సంపదని, ఈ నిధిని రాబోయే తరాలకి అందివ్వాలన్న ప్రయత్నం ఇదంతా.
సామాన్యమైనవి కావండి. నా తాపత్రయం కూడా అదే.
అందుకే కదా. అయితే దీంతో పాటుగా ఇంకోటి ఏంటి తెలుసా అమ్మా, ఈ పుట్టినప్పుడు ఏం చేస్తాడు? క్షత్రియుల్ని నాశనం చేస్తాను అని అశ్వత్థామ కంకణం కట్టుకుంటాడు.
ఎందువల్ల?
ఎందువల్ల అంటే క్షత్రియుల అంటే ఇప్పుడు పరశురాముడి అవతారం చూసారా?
ఆ!
పరశురాముడి అవతారంలో క్షత్రియుల్ని అంటే అందరి క్షత్రియుల్ని కాదు, ఎవరైతే ప్రజలకు హాని కలిగిస్తారో వాళ్ళ నాశనం చేయడం కోసము పుడతాను అని చెప్పి అశ్వత్థామ ద్రోణాచార్యుడి కడుపున పుడతాను అని చెప్పి వరం ఇచ్చాడు.
హ్మ్. హాని కలిగించేవాళ్ళు వాళ్ళని
ఎందుకు? అది స్ప్లిట్, ఆ తుంపర పడకుండా కాపాడినందుకు.
కాపాడినందుకు.
నమస్తే.